Friends, welcome back to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో జనరల్ సైన్స్ సిక్స్త్ క్లాస్కి సంబంధించి సెకండ్ అండ్ థర్డ్ లెసన్, ఈ టూ లెసన్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియోలో చూద్దామండి. ఆల్రెడీ ఫస్ట్ లెసన్కి సంబంధించిన బిట్స్ అనేవి వీడియో చేసి పెట్టడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా చూడండి. అలానే లోయర్ క్లాసెస్ అని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి. మనం ప్రీవియస్ టెట్ పేపర్ కనుక ఒకసారి చూస్తే ఫస్ట్ లెసన్ ఫస్ట్ టాపిక్లోనే ప్రోటీన్ల పరీక్ష దీని మీద బిట్ అనేది ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఎవ్వరూ లోయర్ క్లాసెస్ అని నెగ్లెక్ట్ చేయొద్దు. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి. సో ఆ పాయింట్ బేస్ చేసుకొని లోయర్ క్లాసెస్ నుంచి వీడియోస్ అనేవి మనం టాపిక్ వైజ్గా చేస్తూ ఉన్నాము. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఛానల్ని subscribe చేయండి, వీడియోని like చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సజెషన్స్ని కామెంట్ చేయండి. ఫస్ట్ బిట్, నూనె పూసిన కాగితం అనేది ఏ పదార్థంకు ఉదాహరణ? ఆప్షన్ వన్ పారదర్శక పదార్థం, టూ అపారదర్శక పదార్థం, త్రీ పాక్షిక పారదర్శకాలు, ఫోర్త్ ఏవి కాదు. ఆన్సర్ ఏంటండి? థర్డ్ ఆప్షన్ పాక్షిక పారదర్శకాలు. ఆన్సర్ ఏంటి? పాక్షిక పారదర్శకాలు. పాక్షిక పారదర్శకాలు అంటే ఏంటి? ఏ పదార్థం గుండా అయితే మనము స్పష్టంగా చూడలేము ఆ పదార్థాలను ఏమంటారంటే పాక్షిక పారదర్శకాలు. నూనె పూసిన కాగితం అనేది దానికి ఎగ్జాంపుల్. ఒకవేళ పారదర్శక పదార్థం అంటే ఏంటి? ఏ పదార్థం గుండా అయితే మనం స్పష్టంగా చూడగలమో ఆ పదార్థాలని పారదర్శక పదార్థం. ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు? గాలి, నీరు, ఇంకా ప్లాస్టిక్, ఇంకా ఏముందండి మిర్రర్, గ్లాస్, ఇవన్నీ ఏంటి? పారదర్శక పదార్థాలు. అపారదర్శక పదార్థం అంటే ఏ వస్తువు లేదా ఏ పదార్థం గుండా చూడలేమో ఆ పదార్థాన్ని ఏమంటారంటే అపారదర్శక పదార్థం. ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే చెక్క పెట్టెలు, అట్టపెట్టెలు, లోహపు పెట్టెలు, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఆఫ్ అపారదర్శక పదార్థం. ఓకేనండి, నెక్స్ట్ బిట్ చూద్దాము. కొన్ని వస్తువులను కోసినప్పుడు కొన వద్ద మెరిసే స్వభావం ఉంటుంది. ఈ ధర్మంను ఏమంటారు? కోసినప్పుడు కొన వద్ద మెరిసే స్వభావం ఉంటుంది, ఈ ధర్మంను ఏమంటారు? ఆప్షన్ వన్ గరుకుదనం, రెండు గట్టిదనం, మూడు ద్యుతి, నాలుగు పదును. ఆన్సర్ ఏంటండి? థర్డ్ ఆప్షన్ ద్యుతి. ద్యుతి అంటే ఏంటంటే వస్తువును కోసినప్పుడు కొన వద్ద మెరిసే స్వభావం ఉండేటువంటి ఆ ధర్మాన్ని ఏమంటారు అంటే ద్యుతి అంటారు. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వానిలో సరి అయినది. ఆప్షన్ వన్ రాయి పారదర్శకంగా ఉంటుంది, రెండు నోట్ పుస్తకాలు మెరుపును కలిగి ఉంటుంది, థర్డ్ చెక్క నీటిలో మునుగుతుంది, ఫోర్త్ నూనె నీటిలో కరుగదు. ఇక్కడ ఏంటంటే ఓవరాల్ టాపిక్ మీద ఉంది. రాయి పారదర్శకంగా అంటే రాయి పారదర్శకంగా ఉంటుందండి, ఉండదు. ఇది అపారదర్శక పదార్థం. సో కాబట్టి ఇది రాంగ్. నెక్స్ట్ నోట్ పుస్తకాలు మెరుపు స్వభావాన్ని కలిగి ఉంటుంది అన్నారు. నోట్ పుస్తకాలకు మెరుపు ఉంటుందా అండి? ఉండదు. సో కాబట్టి ఇది రాంగ్. చెక్క నీటిలో మునుగదండి, తేలుతుంది. సో ఇది రాంగ్. నూనె నీటిలో కరుగదు, అంతే కదండి. నూనె అనేది నీటిలో కరగదు, పైన ఒక పొరలాగా ఫామ్ అయి ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఏంటండి? Fourth option.
నెక్స్ట్ బిట్, దుబ్బుల నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి. ఆప్షన్ వన్ చేతితో ఏరడం, సెకండ్ ఆప్షన్ నూర్పిడి, థర్డ్ ఆప్షన్ తూర్పూర పట్టడం, ఫోర్త్ ఆప్షన్ జల్లెడ పట్టడం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, నూర్పిడి. ఈ పద్ధతిలో ధాన్యపు గింజలను వేరు చేయడానికి వాటి దుబ్బుల్ని నేలకు కొడతారు. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఎద్దుల సహాయంతో కూడా నూర్పిడి అనేది జరుగుతుంది. పెద్ద మొత్తంలో ధాన్యాన్ని నూర్పిడి చేయడానికి యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. సో కాబట్టి దుబ్బుల నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి ఏంటి అంటే నూర్పిడి పద్ధతి. మరి ఒక బిట్టు చూద్దాము. గాలి ద్వారా మిశ్రమంలోని బరువైన కమ తేలికైన అంశాలను వేరు చేయడాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ తూర్పూర పట్టడం, రెండు చెరగడం, మూడు జల్లెడ పట్టడం, నాలుగు నూర్పిడి. ఆన్సర్ ఏంటండి? ఫస్ట్ ఆప్షన్ తూర్పూర పట్టడం. ఈ పద్ధతిని సాధారణంగా ఎక్కడ ఉపయోగిస్తారంటే బరువైన ధాన్యపు గింజల నుండి తేలికైన పట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారు. గాలి వలన పొట్టు దూరంగా నెట్టివేయబడుతుంది. ధాన్యపు గింజలు వేరు చేయబడి కింద కుప్పగా ఏర్పడతాయి. ఈ వేరు చేసిన పట్టును అనేక అవసరాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి ఎలా చెప్పొచ్చు? పశువులకు మేతగా ఉపయోగిస్తారు. ఇలా మెథడ్స్ మీద బిట్ ఇవ్వడానికి అవకాశం ఉందండి. సో ఎవరి వీడియోస్ని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ బిట్, ఒకదానితో ఒకటి కలువని రెండు ద్రవాల మిశ్రమాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి. ఆప్షన్ వన్ అవక్షేపణం, టూ తేర్చడం, త్రీ వడపోత, four one and two. Answer ఏంటంటే fourth option one and two. ఈ రెండు పద్ధతులు ఉపయోగించి రెండు ద్రవాల మిశ్రమాన్ని మనము వేరు చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీరు నూనె ఉందనుకోండి, ఆ రెండింటిని మనం వేరు చేయడానికి ఈ పద్ధతులు అనేవి ఉపయోగిస్తాము. ఎలా ఉపయోగిస్తాము? ఈ మిశ్రమాన్ని మనం కొంతసేపు అలానే కదిలించకుండా ఉంచాము అంటే అవి రెండు వేర్వేరు పొరలుగా ఏర్పడతాయి. ఆ పై పొరని మనం ఎలా వేరు చేయొచ్చు? తేర్చడం ద్వారా వేరు చేయొచ్చు. సో కాబట్టి ఈ ద్రవాలను వేరు చేయడానికి ఈ రెండు పద్ధతులను ఉపయోగిస్తారు. మరి ఒక బిట్టండి, కాటేజ్ చీజ్, దీనికి మరొక పేరేంటి? పన్నీరు. తయారు చేసే విధానంలో ఉపయోగించే పద్ధతి. ఆప్షన్ వన్ అవక్షేపణం, రెండు వడపోత విధానం, మూడు జల్లించడం, నాలుగు బాష్పీభవనం. ఆన్సర్ ఏంటంటే సెకండ్ ఆప్షన్ వడపోత విధానం. మరొక బిట్ అడగడానికి ఛాన్స్ ఏంటి అంటే కాటేజ్ చీజ్ అనగా అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి వాటిలో వన్ ఆప్షన్ ఏముంటుంది? పన్నీరు. సో కాటేజ్ చీజ్కి మరొక పేరేంటి? పన్నీరు. సో దీన్ని మనము తయారు చేసే విధానంలో ఉపయోగించే పద్ధతి ఏంటి అంటే వడపోత విధానం. ఎలా తయారు చేస్తామండి? పాలు మరిగేటప్పుడు కొన్ని చుక్కల నిమ్మరసం కలుపుతాం. దీనివల్ల ఏమవుతుంది? ఘన రూపంలో ఉండే పన్నీర్ను ఒక ద్రవ మిశ్రమాన్ని ఇస్తుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని పల్చడి గుడ్డ లేదా జాలి జాలి ద్వారా వడపోసి పన్నీర్ని మనము సపరేట్ చేస్తాం. సో పన్నీరు తయారు చేసే విధానంలో ఉపయోగించే పద్ధతి ఏంటి అని అంటే వడపోత విధానం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అలానే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కావాలి అని అంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బటన్ని ఓకే చేయండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను, నీటి ఆవిరిని ద్రవ రూపంలోనికి మార్చే ప్రక్రియ. ఆప్షన్ వన్ బాష్పీభవనం, సెకండ్ ద్రవీభవనం, థర్డ్ సాంద్రీకరణం, ఫోర్త్ ఉత్పతనం. ఆన్సర్ అండి, ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సాంద్రీకరణం. ఏంటండి సాంద్రీకరణం అంటే ఏంటి? నీటి ఆవిరిని ద్రవ రూపంలోనికి మార్చే ప్రక్రియను ఏమంటారంటే సాంద్రీకరణం అంటారు. బిట్ అనేది ఇలా ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా అప్లికేషన్ మెన్షన్ చేసి ఇది ఏ పద్ధతికి సంబంధించింది. ఎలా అంటే మరిగించిన పాలపై ఉంచిన మూత క్రింది భాగంలో నీటి బిందువులు ఏర్పడడం అనేది ఏ పద్ధతి అని అడగొచ్చు. ఇంకోటి, మంచు ముక్కల కారణంగా చల్లబడిన లోహపు పళ్ళాన్ని ఆవిరి తాకినప్పుడు ఏమవుతుంది? ద్రవ నీటి బిందువులు ఏర్పడతాయి. ఈ టూ ఎగ్జాంపుల్స్ అనేవి దేనికండి? సాంద్రీకరణంకు. సాంద్రీకరణం అంటే ఏంటి? నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియనే సాంద్రీకరణం అంటారు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఈ ప్రక్రియ ద్వారా సముద్రపు నీటి నుండి ఉప్పు లభిస్తుంది. ఆప్షన్ వన్ సాంద్రీకరణం, టూ బాష్పీభవనం, త్రీ ఉత్పతనం, ఫోర్ పైవేవి కాదు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, బాష్పీభవనం. ఈ బాష్పీభవన ప్రక్రియ ఎలా జరుగుతుంది? నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా బాష్పీభవనం ద్వారా నీటి ఆవిరిగా మారుతుంది. కొన్ని రోజుల్లో ఈ ఘన లవణాలు మాత్రమే మిగిలిపోయి పూర్తిగా నీరు మొత్తం ఆవిరైపోతుంది. ఇలా మిగిలిన లవణాల మిశ్రమాన్ని శుద్ధి చేసే ప్రక్రియల ద్వారా ఉప్పు అనేది లభిస్తుంది. సో సముద్రపు నీటి నుండి ఉప్పు అనేది లభించాలి అనేది ఏ ప్రక్రియ మీద ఆధారపడి ఉంది? బాష్పీభవన ప్రక్రియ. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుందండి. ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి స్టూడెంట్ అనమాట, సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి స్టూడెంట్కి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో కాబట్టి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అలానే ఇంట్రెస్టింగ్ బిట్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ ఇలా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీకోసమే ఎంతో టైం తీసుకుని స్పెండ్ చేస్తున్నామండి. సో మా ఎఫర్ట్ని గుర్తించండి, మర్చిపోవద్దు, వీడియోస్ చూసి వదిలేయొద్దు, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.